అగ్ని ప్రైమ్ వచ్చేసింది. ఏమిటి దీని ప్రత్యేకత? మనకు షిప్ నుంచి క్షిపణులు ప్రయోగించడం తెలుసు, ల్యాండ్ బేస్డ్ ప్లాట్ఫామ్ నుంచి ఎయిర్ క్రాఫ్ట్ నుంచి మిసైల్ ప్రయోగాలు తెలుసు. ఇప్పుడు భారత్ మరో అడుగు ముందుకేసింది. తొలిసారి రైలు నుంచి బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించే సామర్థ్యాన్ని సక్సెస్ఫుల్గా ప్రయోగించింది. అగ్ని ప్రైమ్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్లు రక్షణ మంత్రి సింగ్ తన ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. రైల్ ఆధారిత మొబైల్ లాంచింగ్ వ్యవస్థ వల్ల అతి తక్కువ సమయంలో దేశంలో ఏ మూలకైనా తరలించే అవకాశం ఏర్పడుతుంది. అగ్ని ప్రైమ్ మిసైల్లో చాలా అత్యాధునిక ఫీచర్లు ఉన్నాయి. ఇది భారత రక్షణకు అదనపు బలాన్ని చేకూరుస్తుంది. దీనిలో రింగ్ లేజర్ గైరో ఆధారిత inertial navigation, micro inertial navigation సిస్టమ్ను అమర్చారు. దీంతో పాటు జీపీఎస్, నావిక్ శాటిలైట్ నావిగేషన్లను కూడా దీన్ని వాడుకునే ఆప్షన్ ఉంది. ఇక ఈ మిసైల్కు ఉన్న కెనిస్టర్ డిజైన్ కారణంగా ఎక్కడికైనా తేలిగ్గా రవాణా చేసే వీలుంటుంది. ఇది లాంచింగ్కు అవసరమైన సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఇప్పటికే అగ్ని ప్రైమ్ క్షిపణి పలు టెస్టుల్లో సామర్థ్యాన్ని నిరూపించుకుంది. ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఐలాండ్ నుంచి ఈ క్షిపణి ప్రయోగం జరిగింది. డిఆర్డిఓ, స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్, భారత సైన్యం సంయుక్తంగా ఈ ప్రయోగం నిర్వహించాయి. దాదాపు రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించేలా ఈ అడ్వాన్స్డ్ అగ్ని క్షిపణి రూపొందించినట్లు రక్షణ శాఖ తెలుపుతోంది. రైలు నెట్వర్క్పై ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు లేకుండానే ఈ క్షిపణికి ప్రయోగించవచ్చని చెబుతోంది. ఈ ప్రయోగం భారతదేశాన్ని అత్యాధునిక క్షిపణి వ్యవస్థలు కలిగిన దేశాల పక్కన నిలబెట్టింది.